సో భూభారతి అనగానే మీ అందరికీ తెలుసుగా, కొత్త సర్కారు తీసుకొచ్చినటువంటి చట్టం భూభారతి రెవెన్యూ చట్టం ట్వంటీ ట్వంటీ ఫైవ్. అయితే ఇక్కడ ధరణిలో అనేక అవకతవకలు జరిగినాయి. రైతులు కోర్టుల చుట్టూ, ఆర్డీఓ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని చెప్పేసి కాంగ్రెస్ సర్కారు ఒక సదుద్దేశంతో, వాస్తవానికి ఒక గొప్ప లక్ష్యంతో భూభారతి చట్టాన్ని అనేది తీసుకొచ్చింది. అయితే తీసుకొచ్చిన తర్వాత ఇంప్లిమెంటేషన్లో అనేక సవాళ్ళు ఎదురవుతున్నాయి, అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వాస్తవానికి అంటే వాళ్ళు తీసుకొచ్చిన చట్టంలో పెద్ద లోపాలు లేకపోయినప్పటికీ కూడా ఇంప్లిమెంటేషన్లో లోపాలు కనబడుతున్నాయి. క్లియర్గా అక్కడ తహసీల్దారులు, ఆర్డీఓలు, ఈ రెవెన్యూ అధికారులంతా కూడా ఒకవైపు ఏమో పని భారం అని చెప్పేసి మనకు బయట కనబడుతున్నాయి, ఇంకోవైపు ఏమో కొంత నిర్లక్ష్యం, రాజకీయ ఒత్తిళ్లు, వాళ్ళ జోక్యం కూడా పెరుగుతుందని కూడా తెలుస్తుంది. రాజకీయ జోక్యం అనేది సో ఇప్పుడు అధికార పార్టీ జోక్యం అని కాదు, ఇవాళ రేపు తెలివినోడు ఖద్దరు సొక్కేసిన ప్రతి ఓడు బాగా తెలివిపరుడు అయిపోయాడు, ప్రెజర్ చేస్తూ ఉన్నారు. సో ఇట్లా రాజకీయ జోక్యంతో కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తున్నాయి. వాస్తవానికి భూభారతం అని పెట్టినాం మనం. భూభారతి చట్టం ప్రధాన లక్ష్యాలు ఏంది మనకు తెలిసింది. సో ఇక్కడ వాస్తవానికి ఒకసారి జరురి, భూభారతికి కొత్త సవాళ్ళు, వివాదాల పరిష్కారంలో సమస్యలు, మితిమీరుతున్న రాజకీయ జోక్యం. సో ఇతర బాధ్యతల్లో బిజీగా తహసీల్దారులు తహసీల్దారులు వేరే వేరే బాధ్యతలలో బిజీగా ఉన్నారు. ఒకటి, సమయం లేదనే కారణంతో కాలయాపన చేస్తున్నారు, సాంకేతికపై అవగాహన లేక ఇబ్బందులు పడుతున్నారు. క్లియర్గా వాళ్ళు ఇవన్నీ భూభారతి సజావుగా ముందుకు పోకపోవడానికి గల కారణాలు ఇవన్నీ. తగిన శిక్షణ ఇవ్వాలంటున్న నిపుణులు, భూముల సర్వేతోనే తొంభై శాతం వివాదాలకు పరిష్కారం లభిస్తుందని సూచనలు. కానీ ఆ సర్వే నిర్వహించడానికి కావాల్సినటువంటి మెకానిజం ఇప్పటి వరకు కూడా తయారు కాలేదు. ఇక్కడ ఇదే పెద్ద సమస్య వచ్చి పడ్డది. ఒకసారి క్లియర్గా భూభారతి చట్టం లక్ష్యం ఏముంది? ప్రతి అంగుళం భూమికి చట్టపరమైన హక్కులు కల్పించాలి. మొత్తం అయితే ప్రభుత్వానికి అయితే ప్రభుత్వానికి, వక్ఫ్ది అయితే వక్ఫ్ది, దేవాదాయ శాఖ అయితే దేవాదాయ శాఖది, ఒక పర్టికులర్ ఒక వ్యక్తిది, రైతుది, పట్టాదారు అయితే ఆ పట్టాదారుది, అసైన్డ్ భూములకు హక్కులు కల్పించడం, ఇట్లా ప్రతి ఆ భూములను క్లియర్గా సార్ట్అవుట్ చేయడం అంటే ఎవరి వాళ్ళకి ప్రతి అంగుళానికి భూమికి చట్టపరమైన హక్కులు కల్పించాలనేది ఒకటి ప్రధానమైన ఉద్దేశం. రెండోది మ్యూటేషన్ చేయడం, భూములు బదలాయించడం, వారసత్వ హక్కుల నమోదును సరళీకరించడం, అంటే కొంచెం సులభతరం చేయడం వారసత్వ హక్కులను. సో ఇట్లాంటి ప్రధాన లక్ష్యాలతోటి ఏర్పడ్డటువంటి ఈ భూభారతి చట్టంలో ఏం సమస్యలు ఉన్నాయో ఒకసారి చూద్దాం మనం. భూ వివాదాలు పారదర్శకంగా పరిష్కరించే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన భూభారతి చట్టానికి అనేక సవాళ్ళు అయితే ఎదురవుతున్నాయి. రాష్ట్ర అధికారులకు, రెవెన్యూ అధికారులకు అనేక ఇతర బాధ్యతలు ఉండడంతో ఈ పోర్టల్కు వచ్చే